కొండను చూసి కుక్క మురిగితే కొండకు చేట. గత అసెంబ్లీ ఎన్నికల్లో కేవలం ఒకటి పాయింట్ ఏడు శాతం ఓట్ల తేడాతో మాత్రమే BRS ఓటమి పాలైంది. Congress, BJP పార్టీల రహస్య ఒప్పందాలు, అక్రమ సంబంధాల కారణంగా పార్లమెంటు ఎన్నికల్లో BRS ఓటమి పాలవ్వాల్సి వచ్చింది. ఆ రెండు ఎన్నికల తర్వాత పార్టీని BJP లో విలీనం చేస్తారని Congress తన పచ్చ మీడియాతో విష ప్రచారాలు చేయించింది. Congress పార్టీ స్వాభావిక రాజకీయాలైన హత్యా రాజకీయాలు, బెదిరింపులు, ప్రతిపక్ష నాయకుల ఇళ్లపై దాడులు లాంటివి ఎన్ని చేసినా, చిల్లర ప్రచారాలతో KCR కుటుంబంపై నీచాతి నీచమైన ప్రచారాలు చేసినా, ఎమ్మెల్యేల కొనుగోలు మాటున BRS అస్తిత్వాన్ని ప్రశ్నించినా మొక్కవోని ధైర్యంతో ఒక్కడిగా నిలబడి పార్టీని నిలబెట్టాడు KTR. తన నాయకత్వ పటిమతో BRS పనైపోయిందని మాట్లాడిన నోళ్లన్నిటినీ మూయించాడు KTR. నిన్నగాకమన్నా లగచర్ల గిరిజనుల రైతుల భూములపై రేవంత్ కన్నుపడితే ఆ సమస్యను జాతీయ స్థాయికి తీసుకెళ్లి గిరిజనులకు న్యాయం చేసి వాళ్ల భూములను కాపాడాడు KTR. రేవంత్ సర్కార్ హైడ్రా, మూసీ పేర్లతో హైడ్రామా చేసి ఎంతో కష్టపడి పైసా పైసా పోగేసి సామాన్య ప్రజలు కట్టుకున్న ఇళ్లను కూల్చి రోడ్డుపాలు చేస్తే వారికి అండగా నిలబడి సర్కారు వెనక్కి తగ్గేలా వారి తరపున పోరాడింది KTR. అన్నం పెట్టే రైతన్నకు Congress చేస్తున్న మోసాలపై నిత్యం గలం విప్పుతూ రైతన్నలకు అండగా నిలబడి పోరాడుతున్నది KTR. అదానీ రేవంత్ చీకటి ఒప్పందాన్ని బయటపెట్టి Telangana ను అదానీ బారి నుండి కాపాడినా, కరెంటు బిల్లుల పెంపుపై రేవంత్ సర్కార్ తోక ముడిచేలా చేసినా అది KTR పోరాట పటిమే. తెల్లవారి లేచింది మొదలు నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజా సమస్యల పరిష్కారమే తన ఎజెండాగా పనిచేస్తూ రేవంత్ అండ్ కోకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాడు KTR. ఇరవై మూడేళ్ల రాజకీయ ప్రస్థానంలో ఎన్నో సంక్షోభాలను, కుట్రలను తట్టుకొని Telangana తెచ్చింది BRS. అటువంటి BRS కు నీ పిల్ల రాజకీయాలు ఒక లెక్కా రేవంత్? రెండు జాతీయ పార్టీలు కలిసి ఏం చేసినా ప్రజల తరపున KTR పోరాటాన్ని ఆపలేరు. జై Telangana.
జై Telangana.